హలో అండి అందరికీ. ఇది ఏం చట్నీ గెస్ చేయండి. గెస్ చేస్తారని అనుకుంటున్నాను. టమాటా చట్నీ. ఎస్, టమాటా చట్నీ. కానీ కొంచెం కొత్తగా ట్రై చేసిన. ఐటమ్స్ కనిపిస్తే ఏదో ఒక వెరైటీ చేయాలనిపిస్తుంది కదా, సో అందుకని చెప్పేసి ముల్లంగి ఉంది, ముల్లంగి అలాగే టమాటా ఆనియన్స్ కలిపి చట్నీ చేద్దామనేసి తీసిన. ముల్లంగి కొంచెం ఘాటు ఉంటుంది కదా, చూద్దాం బాగుంటుందా లేదా అనేసి ఈరోజు ట్రై చేస్తున్నా ఈ చట్నీ. ముల్లంగి అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ త్రీ చిన్నవి తీసు తీసుకున్నా. అలాగే ఒక పావు ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి పసుపు అలాగే కరివేపాకు, టమాటా కూడా తీసుకున్నా, కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో అది వేసుకుంటాను ఇప్పుడు. రొటీన్గా చట్నీ బాగానే ఉంటుంది, టమాటా చట్నీ ఎట్లా అయినా కూడా. కాకపోతే ఎందుకో ముల్లంగితోన ట్రై చేద్దాం అనిపించింది. దీన్ని సాంబార్లో తింటాము, మామూలుగా అయితే ఊరికే తిన్నాం కదా, అందుకని చెప్పేసి ఈరోజు కూరగాయలు కూడా ఏం చేయలేదు. ఇంకా నాకు చట్నీ కొద్దిగా తినాలనిపించింది, అందుకని చెప్పేసి ముల్లంగి టమాటాతో ఈరోజు చట్నీ చేస్తున్నా. ఇది ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా చల్లారినాక దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అయితే ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి, అలాగే కొద్దిగా ఉప్పు. ఆల్రెడీ నేను పల్లీలు నువ్వులు వేయించి పొడి చేసి పెట్టుకుంటాను, మామూలుగా కొద్దిగా ఎక్కువ చేసుకుంటాను. ఇట్లా ఎప్పుడైనా అప్పటికప్పుడు టమాటా చట్నీ చేసుకుంటే ఆ పొడి యాడ్ చేసుకుంటాను. ఇందులోకి కొద్దిగా చింతపండు, ఉల్లిగడ్డ వేసినాం కాబట్టి ఇది ఎక్కువ రోజులు బయట ఉండదండి. దీన్ని వన్ డే టూ డేస్ బయట ఉంచుకున్నాక తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. తింటే అయిపోతుంది, తినకపోతే మాత్రం మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే. ఉల్లిగడ్డ వల్ల అది ఒక రోజులోనే పాడైపోతుంది. సో ఇది చల్లారిపోయింది. మొత్తం కలుపుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మిక్సీలో కంటే కూడా చాపర్లో కానీ రోట్లో కానీ రుబ్బుకుంటే బాగుంటుంది. మిక్సీలో మొత్తం మెత్తగా అయిపోతుంది, కానీ నాకు ఇంకా చాపర్లో వేసే ఓపిక లేదు, అందుకని మిక్సీలో వేసాను. ఇంకా రోలు అంటారా, నా దగ్గర పెద్ద రోలు లేదు, చిన్న రోలు ఉంది, అందుకని మిక్సీలో వేసాను.
కానీ పర్లేదు, మరి మెత్తగా అయితే ఏం చేయలేదు దీన్ని, కొద్దిగా కచ్చపచ్చగానే వేసుకున్నాను. బాగుందండి టేస్ట్ చట్నీ ఇది, నాకు నచ్చింది. ట్రై చేయండి మీరు కూడా. Thanks for watching. Bye.